Hi viewers, welcome back to our channel. భూమి లేని రైతు కూలీలకైతే తెలంగాణ ప్రభుత్వం indiramma rythu bharosa కింద 12,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందించనున్నట్లు మనకు తెలిసిన విషయమే. అయితే దీనిపై మంత్రి సీతక్క గారు అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక సంక్షేమాన్ని పెంపొందించడంపై అయితే దృష్టి పెట్టింది. అయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద 12,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని నేరుగా మహిళల ఖాతాల్లో జమ చేయనున్నట్లు మంత్రి సీతక్క గారు అయితే తెలపడం జరిగింది. అయితే ఈ పథకం దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విభిన్నమైనదని ఈమె వివరించడం జరిగింది. అయితే ఈ పథకం ద్వారా మహిళల ఆర్థిక స్వావలంబన తోడ్పడుతుంది. అదేవిధంగా మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకురావడమే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. అయితే పథకంలో భాగంగా ఈ నెల 26న మొదటి విడతగా అయితే 6,000 రూపాయలు నేరుగా మహిళల బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నట్లు మంత్రి ప్రకటించారు. అయితే మహిళల ఆర్థిక స్వావలంబనతో పాటు కుటుంబ స్థిరత్వానికి ఇది దోహదపడుతుందని పేర్కొన్నారు. అయితే ఉపాధి హామీ పథకం సంబంధించినటువంటి ఆధార్ కార్డు నెంబర్లను సరిగ్గా ఉన్నాయా లేదో చూసుకోవాలన్నారు. డేటా ఎంట్రీలో ఉన్నటువంటి కొన్ని పొరపాట్లు జరిగాయని మంత్రి అయితే గుర్తించడం జరిగింది. ఈ పొరపాట్లను సరిదిద్దుకునేందుకు సంబంధిత అధికారులకు తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. అయితే ప్రభుత్వం అందించే ప్రతి పథకంపై ప్రజలకు పూర్తి స్థాయిలో చేరాలని చూడాలన్నారు. అయితే భూమి లేని రైతు కూలీలకు ప్రతి కుటుంబానికి 12,000 రూపాయల ఆర్థిక భరోసా ఏదైతే ఉందో అది కేవలం మహిళల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు మనకు తెలుస్తోంది. అయితే ఈ భూమి లేని రైతు కూలీలకు ఈ ఆర్థిక సాయం అందాలంటే ఖచ్చితంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి జాబ్ కార్డు తప్పనిసరి అని మనకు తెలుస్తుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.